ఈరోజు ఒక జీవిత చరిత్ర, నీటి తాలూకు జీవిత చరిత్ర.
భగవంతుడు దాదాపు 87 లక్షల జీవరాశుల్ని పుట్టించిన తరువాత మానవ పరిణామం అనేటువంటిది వచ్చింది. సో ఈ వాటరు ఇందాక మీరు చెప్పినట్టు అదే ప్రమాదకరంగా మారిపోయింది, అదే ఈ రోజున ప్రాణాంతకం అయిపోయింది. ఇవాళ మనం తాగేటటువంటి వాటరు 90% మంచిది కాదు. చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఎలక్ట్రికల్ పెడితే బల్బు డల్గా వెలుగుతుంది, మిల్క్ మిల్క్ అంటూ ఉంటాం.
మరి ఉంటాయి తక్కువ. అవును.
దాంట్లో మీరు కనుక సాల్ట్ కానీ ఏదైనా వేసారనుకోండి, ఒక్కసారిగా అది అంత ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుంది.
అవును.
అంటే ఏమవుతుంది అని అంటే కరెంటు కూడా పాస్ అవ్వనటువంటి వాటరు ఎలక్ట్రిసిటీయే పాస్ అవ్వట్లేదు.
అవును. ఎలక్ట్రిసిటీ లేదు. అవును.
దాంట్లో ఎలా ఉంటుంది ఎనర్జీ, ఎలా ఉంటుంది?
అంటే అవి ఆర్ఓ మంచిదా కాదా?
ఆర్ఓ కావాల్సిందే. అయినా సరే మన గవర్నమెంట్ కూడా వెనక్కి తగ్గకుండా ఆర్ఓ వాటర్ని ఢిల్లీలో బ్యాన్ చేశారు.
అందరు నమస్కారం అండి కిషోర్ గారు.
నమస్తే నమస్తే.
ఈరోజు ఒక జీవిత చరిత్ర, నీటి తాలూకు జీవిత చరిత్ర. జీవం అనేది నీటి ద్వారా వచ్చింది అంటున్నారు. సో మన జీవాన్ని ఇప్పుడు పాడు చేసేది కూడా నీరే అవుతుంది. ఆ విషతుల్యమైన వాటర్ నుంచి మంచి వాటర్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అసలు నీరు గురించి మీకు తెలిసిన విషయాలు కొంచెం చెప్పండి.
అంటే మానవ పరిణామం అనేటటువంటిది వాటర్ నుంచే మొదలైంది. భగవంతుడు దాదాపు 87 లక్షల జీవరాశుల్ని పుట్టించిన తరువాత మానవ పరిణామం అనేటువంటిది వచ్చింది. అంటే ప్రోటోజోవన్స్ అంటారు. ప్రోటో అంటే మొదట, జోవా అంటే జీవులు. మొదటిగా ఏకకణంతో మొదలైనటువంటి జీవరాశులు వాటర్లోనే మొదలయ్యాయి. వాటర్కి మనకి అనుబంధం ఏంటంటే ఒక్క మాటలో చెప్పవచ్చు, మన శరీరంలో 60 నుంచి 70% వాటరే ఉంటుంది. అంటే వాటర్కు ఉన్నటువంటి ప్రాధాన్యత అది. వాటర్ లేకుండా జీవితం గడపటం చాలా కష్టం. అంటే మనకి వాటర్ ఎంత అవసరము అనంటే మనం తీసుకునేటటువంటి లాలాజలం గనక వాటర్ రూపంలో లేకపోయినా, బ్లడ్ వాటర్ రూపంలో లేకపోయినా బతకలేము. సో ఈ వాటరు ఇందాక మీరు చెప్పినట్టు అదే ప్రమాదకరంగా మారిపోయింది, అదే ఈ రోజున ప్రాణాంతకం అయిపోయింది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎలాగో అనంటే ఎప్పుడైతే గనక మనం వాటరు, మనకు కావలసినటువంటి వాటరు మన శరీరం అడగటం మానేసింది, అదేంటి వాటర్ శరీరం అడుగుతుందా అంటే నిజంగానే అడుగుతుంది, దాహం వేసింది అని అంటే. ఇవాళ దాహం వేసి వాటర్ తాగే వాళ్ళ శాతం 90% లేదు. శరీరం డిమాండ్ చెయ్యట్లేదు. దానికి గల కారణం ఏంటంటే మీరున్నటువంటి వాతావరణం. చెమట పట్టనివ్వకుండా పొద్దున్న 9:30 నుంచి ఆఫీసులో సాయంత్రం 6-7 గంటల వరకు కూడా శరీరానికి ఒక మబ్బు పెట్టేస్తున్నారు. కాబట్టి శరీరం తను చేయాల్సిన పనులు చెయ్యకుండా కన్ఫ్యూజన్లో ఉంటుంది. దాహం వేయటం అడగాలి అన్నటువంటి డిమాండ్ను మర్చిపోతుంది. సో ఇటువంటి పరిస్థితులు ఒక పక్కనుంటే, ఒక పక్కన మనకి మనం తిన్న ఆహారం గొంతుకు అడ్డం పట్టో లేకపోతే ఇంకోటో తాగుతున్నటువంటి వాటరు మంచిదేనా కాదా అనేటటువంటిది కూడా ప్రశ్నార్థకమే. ఇవాళ మనం తాగేటటువంటి వాటరు 90% మంచిది కాదు.
అని ఎలా చెప్తారండి? అన్నీ కూడా రెండు ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా. గ్లాస్లో వేస్తే బాగుంది, కొన్ని నోట్లో వేసుకుంటే బాగుంది, తెలుస్తుంది. అంటే మన చిన్నప్పుడు ఉండేటప్పుడు బోర్లో తాగాం, అది టేస్ట్ వేరే. ఇప్పుడు పిల్లడికి ఏంటంటే ఆర్ఓ వాటర్ వచ్చేసింది, మెషిన్ వాటర్ వచ్చింది, అది అదే గ్రేట్ అనుకుంటాడు. శరీరం కూడా అలవాటు అయిపోద్ది కదా. ఈ వాటర్కి ఈ వాటర్కి అంటే మనం చిన్నప్పుడు తీసుకున్న వాటర్కి ఇప్పుడు వాటర్కి ఎలా గుర్తించాలి ఏది మంచిది?
ఓకే, రైట్. సపోజు మీరు మీ భార్యకి ఒక గిఫ్ట్ ఇచ్చారని అనుకుందాం. అందమైనటువంటి నెక్లెస్ ఇచ్చారు. అసలు చూసి మురిసిపోయింది ఆవిడ, అబ్బా ఇంత పెద్ద నెక్లెస్ ఇచ్చారు అదని ఇది. వేసుకున్న తర్వాత ఆవిడకి అర్థమైంది ఇది 1 గ్రామ్ గోల్డ్, గోల్డ్ కాదని. అప్పుడు ఏమంటారు? ఇది గోల్డ్ కాదు అన్న విషయం అర్థమైపోతే తీసుకొచ్చి ఏం చేస్తారు?
మళ్ళీ వస్తాయి గొడవలు, వస్తాయి.
గొడవలు వస్తాయి కదా. ఇది కూడా అంతే. ఇవాళ మనం ఒక వాటర్ బాటిల్లో ఇది వైట్గా ఉంది, ఇది వైట్గా ఉంది అని అంటే గుర్తించలేకపోతున్నాం. బంగారం ఏది, రోల్డ్ గోల్డ్ ఏది అనేటువంటిది గుర్తించలేకపోతున్నాం.
నకిలీ.
ఈలోపు మార్కెట్లో ఇంకొక తెల్లది పక్కన పెట్టి ఇది రోల్డ్ గోల్డ్, గోల్డ్ కాదయా, ఇంకోటి 1 గ్రామ్ గోల్డ్ అని మధ్యలో పెడుతున్నారు. అది మార్కెట్లో దొరికేటటువంటి మినరల్ వాటర్ అని చెప్తున్నారు. సో ఈ మూడిట్లో కన్ఫ్యూజన్ ఉందాం. కన్ఫ్యూజన్ ఎందుకు వస్తుంది? దాని మీద అవగాహన లేకపోతే మీ కన్ఫ్యూజనే. ఫస్ట్ వాటర్ మీద అవగాహన పెంచుకోండి. ఇప్పుడు బంగారానికి 24 క్యారెట్లు ఎలాగో వాటర్ కూడా ఒక ప్రామాణికం ఉంటుంది కదా. ఆ ప్రామాణికం ఏంటనేది అర్థం చేసుకోండి. వాటర్కి ఏంటి పారామీటర్స్ ఏమున్నాయండి?
ఏముంటుంది, రంగు, రుచి అంతే.
రంగు రుచి మనకు తెలిసింది.
అవును,
తర్వాత కెమికల్ పారామీటర్స్ ఏముంటాయి మరి?
అవి కూడా ఉంటాయా?
అంతే కదా. pH ఉంటుంది, ఓకే, తర్వాత tds ఉంటుంది, total dissolved salt.
tds Salts.
ఈ రెండు pH TDS అనేటటువంటిది వాటర్కి చాలా ముఖ్యం.
అంటే ఒక్కొక్కసారి నీళ్ళు తాగితే ఉప్పుగా ఉంటుంది, అంటే అందులో TDS ఎక్కువ ఉన్నట్ట?
అంటే ఉప్పదనం కాదు, ఒక మనం నార్మల్గా ఇప్పుడు తాగేదానికి మనం అలవాటు పడిపోయాం.
అలవాటు పడిపోయి.
అంటే ఈ వాటరు చప్పటి వాటర్కి మనం అలవాటు పడిపోయాం కాబట్టి ఇలా ఉంది.
అలవాటు పడి.
అదే కనుక మీరు పల్లెటూరుల్లో ఇప్పటికీ నూతుల్లో తాగుతున్నటువంటి వాటరు మనుషులకి ఇచ్చి మీరు తాగుతున్న ఆర్వో వాటర్ ఉంటే ఎంత తాగినా దాహం తీరట్లేదు, ఇదేంటి ఇలా ఉన్నాయి, ఇలా చప్పగా ఉన్నాయి ఏంటి అని అంటారు.
అవును అంటారు.
అంటే ఏంటి, అక్కడ స్వచ్ఛందంగా భూమిలో నుంచి తీసుకున్న వాటర్లో కొన్ని మినరల్స్ ఉంటాయి కాబట్టి, కొండల నుంచి వస్తాయి కాబట్టి మినరల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఒక రకమైనటువంటి టేస్ట్ అనేది ఉంటుంది.
అవును. కొండల నుంచి.
ఇవాళ మంది టేస్ట్లెస్ వాటర్.
అవునా?
ఓకే,
అంటే వాటితో పోలిస్తే tasteless water.
ఆ tasteless water dead water.
అయితే కొన్నిసార్లు వాటర్లో పురుగులు ఉంటాయి సార్. అంత టేస్ట్ ఉండే వాటర్లో చాలా స్వీట్గా ఉండే వాటర్ ఉంటాయి. అవి తాగొచ్చు, అవి మంచివా?
నువ్వు మంచిదంటే ఇవాళ పురుగులు పడుతుంది అని అంటే ఏంటంటే జీవం పుట్టే విధంగా వాటర్కి ప్రాణం ఉంది అని అర్థం. ఇవాళ మీరు తాగే వాటర్ని బయట పెట్టి చూడండి, దాంట్లో ఏ పురుగు రాదు.
నాచు కూడా పట్టదు.
ఎందుకని? నాచు కూడా పట్టదు.
నాచు పట్టదు.
ఎందుకని?
అంటే ఇంట్లో జీవం లేదు.
జీవం లేదు కదా.
అందుకే ఈ చేపలు కూడా చచ్చిపోతాయి, అంతేనా?
అంతే. మీరు డైరెక్ట్ ఆర్వో వాటర్ తీసుకొచ్చి దాంట్లో పోయండి, ఎక్వేరియం
అక్వేరియం వాటర్లా చచ్చిపోతాయి. అదే గుడ్లు పెట్టవు, ఇంకేం లేదు, వెంటనే చచ్చిపోతాయి.
దానికి కూడా ఎక్వేరియం కూడా మళ్ళీ ఇంకో డ్రాప్స్ ఇస్తాడు, వాటర్ డ్రాప్స్ అంటాడు.
కరెక్ట్.
ఏమున్నాయి ఆ వాటర్ డ్రాప్స్ అని అంటే మళ్ళీ జీవం, మినరల్స్.
జీవం జీవం. ఓ
సో ఈవెన్ మీరు వాటర్లో అసలు జీవం ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవచ్చు అని అంటే, ఒక వాటర్లో తీసుకుని దాంట్లో మన చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఎలక్ట్రికల్ పెడితే బల్బు డల్గా వెలుగుతుంది, మిల్క్ మిల్క్ అంటూ ఉంటాం.
అవును. మిల్క్ ఉంటుంది, తక్కువ ఉంటుంది. అవును
దాంట్లో మీరు కనుక సాల్ట్ కానీ ఏదైనా వేసారనుకోండి, ఒక్కసారిగా అది అంత ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుంది.
అవును
అంటే ఏమవుతుంది అని అంటే కరెంటు కూడా పాస్ అవ్వనటువంటి వాటరు ఎలక్ట్రిసిటీయే పాస్ అవ్వట్లేదు.
అవును. ఎలక్ట్రిసిటీ లేదు. అవును.
దాంట్లో ఎలా ఉంటుంది ఎనర్జీ, ఎలా ఉంటుంది?
అయితే ఇది చెప్పండి, దీనివల్ల ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయా?
100% సార్. అసలు ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ కాదు, మీరు తాగే వాటరు నెగిటివ్ వాటరు, జీవం లేనటువంటి వాటరు.
బా అది
జీవం లేనటువంటిది నెగిటివ్ వాటర్ అని నేను ఎందుకు అంటున్నానంటే డెడ్ వాటర్ అని కూడా అంటాను నేను, నిర్భయంగా డెడ్ వాటర్ అని కూడా అంటాను. TDS total dissolved salts 50 కంటే ppm కంటే తక్కువ ఉన్న వాటరు WHO recommend చేయట్లేదు, అంటే నిరుపయోగమైనటువంటి వాటరు అని. అలాంటి వాటరే మనం ఇవాళ తెచ్చుకుని ఒక పెద్ద 20 లీటర్ల క్యాన్లో తెచ్చుకుని చాలా భద్రంగా తాగుతూ ఉన్నాం. సో అంటే మినరల్ లేను డెడ్ వాటరు, తర్వాత జీవం లేనటువంటి వాటర్ మీ శరీరానికి ఇవ్వటం వల్ల అన్ని అనారోగ్య సమస్యలే తప్ప ఆరోగ్యం ఎట్లా కుదుట పడుతుంది అని అంటున్నాను. అంటే మీ శరీరానికి కావలసినటువంటి మినరల్స్ దొరకట్లేదు. ఎప్పుడైతే మీ శరీరాన్ని సమతుల్యతలో ఉంచాల్సినటువంటి వాటర్లో ఉండాల్సిన మినరల్స్ ఎప్పుడైతే లేవో మీకు వచ్చే బీపీలు కానీ, షుగర్లు కానీ, లేకపోతే ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ అన్నీ కూడా అక్కడ మొదలవుతాయి.
ఇండైజెషన్.
ఎందుకని మొదలవుతాయి అని అంటే ఇక్కడ మీ శరీరంలో 60% నుంచి 70% వరకు వాటరే ఉంది. అంటే మీరు 2 నిమిషాలు ముక్కు మూసుకుంటే హరి, బట్ ఇక్కడ వాటర్లో ఒక ప్రొలాంగ్డ్గా మనం అదే వాటర్ని, మినరల్ లేని వాటర్ని తాగి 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 తాగటం వల్ల మన సెల్యులార్ లెవెల్లో డ్యామేజ్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కసారిగా దాని ప్రభావితం మన మీద కనపడకపోవచ్చు, కానీ ఒక సుదీర్ఘంగా అదే వాటర్ తాగటం వల్ల ఇవాళ ఒబిసిటీ రావడానికి కానీ, ఈ యొక్క ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ కానీ, లేకపోతే మోకాళ్ళ నొప్పులు రావటం, తర్వాత అల్జీమర్స్ రావటం, ఈ ఏ కారణమైనా తీసుకోండి, మనం జీవం లేని వాటర్ తాగటం వల్లే ఇన్ని అనారోగ్యాలకి కారణం.
చాలామంది అంటారు ఊర్లో ఉన్నప్పుడు నాకు బాగుండేది, బాగా జుట్టు ఉండేది, ఇక్కడికి వచ్చిన తర్వాత గ్యాస్ పెరిగిపోతుంది, పొట్టలు పెరిగిపోతున్నాయి, మోకాలు, అంటే ఇది పరిణామంలో వచ్చిన మార్పు అంటారు. అంటే నీరు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వచ్చిన మార్పు అంటారు. సరే, ఇప్పుడు వర్షపు నీళ్ళు ఏదైతే వచ్చినాయి అనుకోండి, అది నేను స్టోర్ చేసుకుని తాగచ్చా?
వర్షం నీరులో కూడా ఇక్కడ కూడా మీరు స్వచ్ఛందంగా మినరల్స్ రావాలి అని అంటే జలాశయాల్లోనూ పారాలి, లేదా భూమిలో నుంచి తీసుకోవాలి, నది నీళ్లు తీసుకోవాలి, లేదా
అంటే నది నీళ్ళు తీసుకోవాలి, లేదంటే ఫిల్టర్. అంటే మరి ఇప్పుడు
అండర్ గ్రౌండ్ అంటే వాటర్ టేబుల్ అంటాం కదా.
హైదరాబాద్ ఉన్న దీంట్లో ఎక్కడండి వాటర్ అంత మంచి దొరుకుతుంది?
అంటే హైదరాబాదే కాదు, అసలు ఇక్కడ ఎక్కడా కూడా మీరు స్వచ్ఛమైనటువంటి నీరే లేదు, నీరే లేదు.
నీళ్ళు లేదు. ఓకే.
కాబట్టి ఈ ఆర్ఓ వాటర్ అనేటటువంటిది, ఆర్ఓ సిస్టమ్ అనేటటువంటిది చాలా ముఖ్యం. అది లేకుండా మనం వాటర్ను ఊహించలేం.
మరి ఇప్పుడు ఆర్ఓ వాటర్ పెట్టుకుంటే మొత్తం మెటల్స్ అన్ని పోతున్నాయి, యూవీలో మొత్తం మంచి బ్యాక్టీరియా కూడా చచ్చిపోతుంది. మరి మాలాంటి వాళ్ళకి రెగ్యులర్గా తాగడానికి ఏమైనా ప్రత్యామ్నాయం?
సో అంటే రెగ్యులర్గా అంటే ఒకవేళ ఒక ఒక ఇంట్లో కూర చేశారు ఆవిడ, ఉప్పు సరిపోలేదు, ఏం చేస్తారు?
కొంచెం ఇంకో యాడ్ అని ఉప్పు
కొంచెం మీకు రుచికి తగ్గట్టుగా వేసుకుంటారు కదా, మీకు అర్థమైంది కదా, ఉప్పు సరిపోలేదన్న విషయం మీ నాలుక చెప్తుంది, మీ బ్రెయిన్ చెప్తుంది, వండేసింది.
అదే కూర వండేసిన తర్వాత అది
అట్లాగే మీకు సపోజ్ ఒకటి పాయసం ఏదో ఇచ్చారు, షుగర్ సరిపోలేదు, యాడ్ చేసుకుంటారు కదా.
చేసుకుంటాను సరే.
ఎందుకని? మీకు తెలిసింది అక్కడ దాంట్లో సరిపడనంత లేదు అన్న విషయం తెలిసింది కాబట్టి మీరు వెళ్ళి యాడ్ చేసుకుని తినటం తాగటం చేస్తున్నారు కదా.
మొత్తం నిజం.
ఇవాళ మినరల్స్ కూడా మీ ఆర్ఓ వాటరు తీసేసింది అని ఒక చిన్న tds మీటర్తో మీరు చెక్ చేసుకుంటే అది లెస్ దాన్ 50గా ఉంది అని మీకు అనిపించినప్పుడు మీరు ఏం చేయాలి?
ఓకే.
మళ్ళీ ఇంకా యాడ్ అబ్బో!
మినరల్స్ని యాడ్ చేసుకోవాలి.
మినరల్స్ అంటే ఏమేమి ఉంటాయండి?
సో మినరల్స్ ఇప్పుడు పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా, సిలీనియం, ఇవన్నీ ఏదైతే సహజ సిద్ధంగా మీరు ఇదివరకు నూతుల్లో నీళ్లు తాగటం మొదలుపెట్టినప్పుడు ఈ జుట్టు రాలిపోవటాలు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, బట్టతలు కానీ ఇవన్నీ ఏమీ లేవు.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఎందుకనంటే భూమి నుంచి వచ్చినటువంటి వాటర్లో అన్ని రకాలైనటువంటి మినరల్స్ పుష్కలంగా ఉన్నాయి.
అంటే ఊరే వాటర్ అంటారు.
ఊరే వాటర్, నూతుల్లో కానీ పారే వాటర్ కానీ ఊరే వాటర్ కానీ అని అనుకోండి.
లేకపోతే పారే పారే వాటర్. ఓకే.
దాంట్లో మినరల్స్ సహజ సిద్ధంగా ఉండేటువంటి మినరల్స్ భూమిలో ఉంటాయి కాబట్టి అవి వాటర్లోకి డిజాల్వ్డ్ స్టేట్లో వచ్చేసి మనం తాగేవాళ్ళం.
హ్మ్.
కాబట్టి మనకి ఎప్పుడు కూడా tds లెవెల్స్ ఇవాళ కూడా మీరు మంచిగా ఉన్నటువంటి బోర్ వాటర్ తీసుకుంటే 500 నుంచి 600, 1000 వరకు ఉన్న tds కూడా ఉంటుంది.
అవును.
అంటే దాంట్లో అంత మినరల్స్ డిజాల్వ్ అయ్యి ఉన్నాయి అని అర్థం.
ఇప్పుడొచ్చేసింది. ఓహ్!
మినరల్స్ ఎక్కువ డిజాల్వ్ అయ్యి ఉంటే tds లెవెల్స్ పెరిగిపోతాయి, టోటల్ డిజాల్వ్ లెవెల్స్ ఎక్కువ.
ఎక్కువ. అవును.
బట్ అది ఏమవుతుంది, ఏ మినరల్స్ ఉన్నాయి అనేటువంటిది మనకు తెలియదు. అది హార్మ్ఫుల్లా లేకపోతే యూస్ఫుల్ మినరల్ అనేది మనకు తెలియదు. సపోజ్ ఫ్లోరైడ్ ఉన్నాయి, ఫ్లోరైడ్లో కూడా వల్ల కూడా tds పెరుగుతూ ఉంటుంది. మరి అలాంటి దాన్ని తీసేయాలి కాబట్టే ఈ ఆర్ఓ సిస్టమ్ అనేటువంటిది ముఖ్యం. మీ కూరల్లో ఉప్పు సరిపోలేదు, మీరు తాగే దాంట్లో చక్కెర సరిపోలేదంటే ఎలా అయితే యాడ్ చేసుకున్నారో, మీరు సరిపోలేదన్న విషయం మీరు మీ నాలుక చెప్పింది. అలాగే మీ ఆలోచన విధానం చెప్పాలి, ఈ వాటర్లో tds తక్కువగా ఉంది కాబట్టి ఏం యాడ్ చేసుకోవాలి, మినరల్సే యాడ్ చేసుకోవాలి. ఇవాళ కమర్షియల్గా దొరికేటటువంటి 10 రూపాయల వాటర్ బాటిల్, 5 రూపాయల వాటర్ బాటిల్, లీటర్ 20 రూపాయలు పెట్టి కొనుక్కునే వాటర్లో ఏమని రాస్తున్నారు, యాడెడ్ మినరల్స్, విత్ మినరల్స్ అని రాస్తున్నాడు. అంటే మనకి ఇండైరెక్ట్గా కూడా చెప్పేది ఏంటంటే మేము మినరల్స్ని యాడ్ చేసి మీకు ఇస్తున్నాము అని అంటున్నాడు వాడు. అలాగే మనం ఎందుకు యాడ్ చేసుకోలేము అంటే దానికి కూడా యాడ్ చేసుకోవాలంటే మరి సార్ అవైలబిలిటీ ఏముంది సార్, మరి ఎలా వేసుకోవాలనేది పెద్ద క్వశ్చన్ మార్క్.
చాలా పెద్ద ప్రశ్న. అంటే ఇప్పుడు మా ఊర్లో పంతులు గారింటి అంటే రాంభజనం కోవిల్ దగ్గర మాత్రం నీరు చాలా స్వీట్‌గా ఉంటది. ఇంకో వీధిలోకెళ్తే బాగా చప్పగా ఉంటది. అంటే అక్కడ నీటిలో లవణాలు లేవన్నా?
అంటే లవణాలు లేవు.
వచ్చిన వాటర్‌ని
ఇప్పుడు మీకు ఎప్పుడైనా సరే వాటర్ కనుక మనం తీసుకుంటున్నాము అని అంటే గ్రౌండ్ వాటర్లో వాటర్ టేబుల్ అంటాం.
హ్మ్. What
so అక్కడ భూమిలో ఉండేటటువంటి సహజ సిద్ధంగా ఉండేటటువంటి మినరల్ డెన్సిటీని బట్టి మీ యొక్క రుచి అనేటువంటిది ఉంటుంది, వాటర్ రుచి అనేటువంటిది ఉంటుంది.
ఆ! వచ్చింది వాటర్. ఇప్పుడు మీరు ఆర్‌ఓ అనుకోండి అన్నీ ఒకటే వస్తాయి కదా! అంటే
ఆర్ఓ వచ్చిందంటే మొత్తం తీసేసినట్లే, ఏమీ లేవు దాంట్లో.
తీసేసినట్టే. అంటే అవి ఆర్‌ఓ మంచిదా కాదా? ఇప్పుడున్న ఈ సిటీ కల్చర్‌కి లేకపోతే
ఇప్పుడున్న గ్లోబలైజేషన్, ఇండస్ట్రియలైజేషను లేకపోతే వాటర్ పొల్యూషన్కి ఆర్ఓ కావాల్సిందే.
హ్మ్.
అయినా సరే మన గవర్నమెంట్ కూడా వెనక్కి తగ్గకుండా ఆర్ఓ వాటర్ని ఢిల్లీలో బ్యాన్ చేశారు, ఆర్ఓ సిస్టమ్స్ని బ్యాన్ చేశారు. అంటే ఇక్కడ రెండు కారణాలు ఉండొచ్చు.
అవును.
ఆర్ఓ వాటర్ని ఎందుకు, ఆర్ఓ సిస్టమ్ ఎందుకు బ్యాన్ చేశారు అని అంటే, ఒకటి ఆర్ఓ వాటర్ వేస్టేజ్ ఎక్కువగా ఉంటుంది అన్న విషయం ఒకటి. రెండోది వచ్చేసరికి ఏమవుతుంది అని అంటే మినరల్స్ లేనటువంటి వాటర్ అనేటువంటిది రెండో ఒక కారణం. ఇప్పుడు అంటే మనం ఇంకా వేరే స్టేట్స్లో ఇంకా అది రాలేదు. అంటే మున్సిపాలిటీలో వాళ్ళే ఈ యొక్క మినరల్ వాటర్స్ని కనుక సప్లై చేయగలిగితే ఎవరు కూడా ఆర్ఓ సిస్టమ్ ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ దురదృష్టం ఏంటంటే ప్రతి మున్సిపాలిటీలో ఉన్నటువంటి మున్సిపాలిటీసు వాటర్ని దాదాపు 200 నుంచి 250 tds ఉన్నటువంటి వాటర్ని సప్లై చేస్తున్నారు. అయినప్పటికీ మనం ఏం చేస్తున్నామంటే ఇంకా అదేదో కంటామినేటెడ్ వాటరు, లేకపోతే మైక్రోబయల్ ఏదన్నా ఉండొచ్చు, పైప్ లైన్స్ ప్రాబ్లం ఏదన్నా ఉండొచ్చు అని చెప్పి ఆ వాటర్ను, మున్సిపల్ వాటర్ను కూడా మళ్ళీ మనం తీసుకొచ్చి ఆర్ఓ సిస్టంలో పెట్టి దాన్ని 200 నుంచి 250 ఉన్న వాటర్ని మళ్ళీ 20 నుంచి ఒక 20 30 తెచ్చిపెట్టుకుంటున్నాం. అది వాటర్ మంచిదా? మీరు ఒక్కసారి మీరే ఆలోచించండి.
మరి ఇప్పుడు ఇది మనం తయారు చేసిన ఏదైతే ఉందో ఇందులో ఇంత చిన్న ప్యాకెట్లో అంత బిగ్ బిగ్ సొల్యూషన్ ఉంటుందా? ఒక 10 లీటర్ల వాటర్కి ఇంత ఇంత చిన్న ప్యాకెట్ సరిపోద్దా?
అంటే ఇక్కడ tds సరిపోతుందా సరిపోవట్లేదా పక్కన పెట్టేయండి.
tds వచ్చిన ఆర్ఓ వాటర్లో
వచ్చిన ఆర్ఓ వాటర్ ఏదైతే లెస్ దాన్ 20, 30 tds, 50 tds లోపు ఏదైతే ఉందో మీరు 150 tds మంచిది, ఆరోగ్యానికి మంచిది, యాక్సెప్టబుల్ అని చెప్తున్నాం.
7 ఉంది. అవును.
దానికి ఇక్కడ మన స్వచ్ఛ H2O అనేటువంటి దీంట్లో ఏమి రాకెట్ సైన్స్ ఏమీ లేదు, రాకెట్ సైన్స్ ఏం లేదు. మీరు ఏదైతే కనుక మినరల్స్ అనేటటువంటిది మీ ఆర్ఓ సిస్టమ్ తీసేస్తుందో దాన్ని మళ్ళీ ఒక చిన్న శాషేలో పెట్టి మనం ఇస్తున్నాం. చాలామంది కొందరుమంది వాటర్ మన చిన్న బాటిల్లో డ్రాప్స్ లాగా కూడా ఇస్తున్నారు, సిఎండి డ్రాప్స్ అని చెప్తున్నారు. దాన్ని ఒక 2 డ్రాప్స్ వేసుకుంటే మంచిది అని చెప్తున్నారు. సో మార్కెట్లో ఈ యొక్క ఆర్ఓ సిస్టమ్ tds తక్కువ ఉన్న వాటర్కి ప్రత్యామ్నాయంగా మార్కెట్లో ప్రోడక్ట్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
బట్ అవి కనుక యాడ్ చేసుకోకుండా తాగితే ప్రమాదం అని చెప్తున్నాను. అంటే ఏదైతే మన సహజ సిద్ధమైనటువంటి శరీరానికి కావలసిన మినరల్స్ వాటర్లోంచి తీసేసామో దాన్నే ఈ యొక్క చిన్న ప్యాకెట్లో పెట్టడం అనేటువంటిది జరిగింది.
ఓకే.
సో ఇందాకడ నేను చెప్పినట్టు మీ కూరలో ఉప్పు సరిపోలేదు, లేకపోతే మీరు తాగే కాఫీలో చక్కెర సరిపోలేదు అని మీకు ఎలాగైతే తెలిసినప్పుడు యాడ్ చేసుకుంటున్నారో మీ వాటర్లో కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
అవును.
tds ఇవాళ మేము చెప్పేది కాదు కదా, ఇవాళ ప్రపంచ ఆరోగ్య సంస్థలన్నీ మొత్తుకుంటున్నాయి కదా, మళ్ళీ యాడ్ చేసుకోండి.
ఏవైతే తీసావో అవి మళ్ళీ యాడ్ చేస్తున్నావు. తీయడం మాత్రం కరెక్టే. అంటే
తీయటం 100% ఇవాళ ఉన్నదాడు. ఎందుకంటే గ్రౌండ్ వాటర్లో ఏ రకమైనటువంటి పొల్యూటెంట్స్ ఉన్నాయి అన్న విషయం మనకు తెలియదు.
తెలియదు, ఏదో తాగేస్తున్నాం.
కాకపోతే ఇప్పుడు ఆర్ఓ వాటర్ తాగటం ప్రమాదం అని అనుకుంటే, ఇవాళ సహజసిద్ధంగా దొరికే వాటర్లు గుంటల్లోనూ చెరువుల్లోకి వెళ్ళి ఇవాళ కూడా తాగుతానంటే అంతకంటే ప్రమాదం.
<chuckles> అది కూడా ప్రమాదమే.
అది ఇప్పుడు మన సామెత చెప్తారు కదా పెద్దలు, ఏమంటారు, ప్రమాదం అంటే జాగ్రత్త లేకపోవటం ఎంత ప్రమాదమో అతి జాగ్రత్తగా పోవటం కూడా అంతే ప్రమాదం.
అంతే. అతి కూడా అతి వద్దు, అనావృష్టి వద్దు. 2 కూడా.
రియాలిటీలో ఉండండి. మీరు సింపుల్, మీరు చెప్పేది ఒకటే సార్, మీరు ఉప్పు సరిపోకపోతే ఎలా వేసుకుంటున్నారు, షుగర్ సరిపోకపోతే ఎలా వేసుకుంటున్నారు, మినరల్ సరిపోలేదు అన్న విషయం మీరు ఒక చిన్న మిషన్ ద్వారా చెక్ చేసుకున్నారు, లేదు కాబట్టి యాడ్ చేసుకోండి, that's all.
ఈ ఒక్క ఈ ప్యాకెట్ ఎన్ని లీటర్లకి ఎయొచ్చు?
మీరు అదే tds బట్టి మీకుండే tds బట్టి మీరు సపోజ్ మీకు 50 ఉంది tds అని అనుకోండి, 150కి మంచిది అని అన్నాను.
ఓహ్! ఆ! అది కూడా tds బట్టి. హ్మ్. అవును.
మీరు ఒక ప్యాకెట్ వేసారనుకోండి, మీకు ఆటోమేటిక్గా 100 అబోవ్ వచ్చింది, ఒక లీటర్కి సరిపోతుంది, ఒక 20 లీటర్లకు ఒక సాచెట్ సరిపోతుంది,
ఆ! 20 లీటర్‌కి ఒక సాచెట్. లేకపోతే ఎక్కువున్నప్పుడు 10 లీటర్లకి సరిపోతది.
10 లీటర్లు సార్.
అయితే అత్యుత్సాహంతో నేను ఒకటే మొత్తం ఏసేసుకుంటే 1 లీటర్‌లో కుళ్ళుకుంటుంది.
అంటే ఇప్పుడు దేనికైనా సరే మనకి ఆర్డిఏ అని అంటాం కదండి, రికమెండెడ్ డైలీ అలవెన్స్ అని అంటాం కాబట్టి ఒక 20 లీటర్లకి ఒక సాచెట్ అడ్వైజబుల్ అలా తయారు చేసాం కాబట్టి ఆర్డిఏ వాల్యూకి మించకుండా కనుక మీరు తీసుకుంటే మంచిది.
అలా తయారు చేశారు. ఆ! కానీ నాకు ఒకటైతే బాగా నచ్చిందండి. ఇట్లా ఇందులో నేను ఒక 40,000 పెట్టుకొని ఆర్‌ఓ కొనుక్కొని, యూవీ కొనుక్కొని, ఇంటిలోనే దిష్టి బొమ్మలు పెట్టుకొని, నేనేదో తిరుపతి ప్రయాణాలకెళ్ళినప్పుడు అక్కడెక్కడో పనికిరానివి కొనుక్కునే బదులు, ఇది ఒకటి పట్టుకెళ్ళిపోతే నాకు ఒక 10 లీటర్ల క్యాన్‌లో ఏదో పట్టుకెళ్ళిపోతే అది బాగా పనికొస్తది. అంటే నాతో పాటు నా మెషిన్ వచ్చినట్టే.
ఇవాళ ఈ సందర్భంగా ఏంటంటే మనము తిరుపతి కొండ మీద జలప్రసాదం పెట్టారు ఆర్ఓ సిస్టమ్స్ అని.
అవును. అవును.
ఆ సంస్థ అధినేత గారితో కూడా నేను మాట్లాడటం జరిగింది.
అబ్బో! ఆ!
సో మాట్లాడి ఏమన్నారంటే, చాలా మంచి సొల్యూషన్ ఉంది కదా మీకు, దాన్ని మాకు టీటీడీ నుంచి కూడా మా మీద ఒత్తిడి వస్తుంది, దీనికి ఏదన్నా ఒక సొల్యూషన్ ఏదన్నా ఇవ్వండి అంటే నేను చెప్పాను, సార్ దీన్ని వాటర్లో యాడ్ చేసుకోవటం ఏంటంటే ఆ డోసింగ్ కావాలని, అదే ప్రాజెక్ట్ చేస్తున్నాము, ఇంకా అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ అది అయితే కనుక అతి త్వరలో మీకు జలప్రసాదం కూడా ఆర్ఓ వాటరు, మనం మినరల్స్ యాడ్ చేసిన వాటర్, మినరల్ వాటరే అక్కడ మన భక్తులందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది.
సరే. స్కూల్స్‌లో రావాలండి. గవర్నమెంట్ స్కూల్స్‌లో ఎక్కడ పడితే అక్కడ ఆర్‌ఓలు కొనేసి ఎవరో డొనేషన్ ఇస్తున్నారు. కానీ పిల్లలకి కింద పడిపోతే కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి. అలాంటి దగ్గర మన గవర్నమెంట్స్ ఆలోచించి కూడా ఇలాంటి మంచి నిర్ణయం తీసుకుంటే.
గవర్నమెంట్ ఎందుకు ఆలోచించాలి? గవర్నమెంట్ స్కూల్స్లో ఆలోచించాలి.
హ్మ్.
మీరు కార్పొరేట్ స్కూల్స్లో మీ పిల్లల్ని చదివించుకుంటా లక్షలు లక్షలు కట్టుకుంటా వెళ్ళినప్పుడు మా అబ్బాయికి మార్కులు రాలేదా, మా అబ్బాయి ఫస్ట్ వచ్చిందా రాలేదా, ఇవన్నీ అడుగుతున్నారు కదా.
ఆ! అవును. అవును. ఆ!
అలాంటప్పుడు వెళ్ళి మా అబ్బాయి తాగే వాటర్లో మినరల్స్ ఉన్నాయా లేవా అని అడగాల్సిన కనీసం వాళ్ళ బాధ్యత.
అంతే.
అంతేగాని గవర్నమెంట్ ఎందుకు చూడాలండి? మీరు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయించారు మీ పిల్లల్ని, కార్పొరేట్లో జాయిన్ చేశారు కదా.
అంటే ఇది వాళ్ళ వాళ్ళే లేదు లేండి. అవును.
కార్పొరేట్ మరి వేలు వేలు కడుతున్నారు కదా సార్.
హ్మ్.
కడుతున్నప్పుడు ఒక కార్పొరేట్ స్కూల్లో ఫీజు కట్టకుండా ఒక 15-20 రోజులు ఉండండి, పిల్లోడు ఇంటికి వస్తాడు.
అంతే. అంతే.
మీరు కూడా మరి వేలు వేలు కడుతున్నారు కాబట్టి వెళ్ళి అడగండి, వెళ్ళి మా అబ్బాయి తాగే వాటర్లో మినరల్స్ ఉన్నాయా లేవా, ఒక tds water పట్టుకెళ్ళండి, tds meter పట్టుకెళ్ళి ఒకసారి చెక్ చేయండి, మరి లేదనండి.
అవును. తిరిగి మాకే అది. అక్కడ కూడా అలాగే ఉంది.
అది మన తప్పంటున్నాను.
చురకలు
ఇందాకడ జాగ్రత్త లేకపోవడం ఎంత ప్రమాదం, అతి జాగ్రత్త కూడా. ఇప్పుడు జాగ్రత్త లేదు కాబట్టి వాళ్ళకి అవగాహన లేదు, మెయింటైన్ చేయట్లేదు.
అక్కడ లేదు. మీరు అన్నప్పుడు నాకు ఇంకోటి గుర్తు వచ్చింది. కార్పొరేట్ కంపెనీస్లో ప్రతి ఒక్కరు ఏదో నీట్ బబుల్స్లో నేను వేసుకొని 20 లీటర్స్ క్యాన్లు తాగుతున్నా, మినరల్ యాడ్ అని చేస్తున్నా అంట. అక్కడ కూడా నేను చెక్ చేస్తే 30, 40, 50 వరకు ఉంది.
సార్ మీరు 30, 50 ఇప్పుడు మీరు మనం బయట కొనుక్కునేటటువంటి కమర్షియల్ దాంట్లో చూడండి సార్, ఒక లీటరు 20 రూపాయలేమో అదే 20 లీటర్ల క్యాన్ ఉంటుంది. మినరల్ వాటరు అని చెప్పి ఒక బ్రాండెడ్ వేసిన క్యాను 180 రూపాయలు 250 రూపాయలు ఏదో ఉంటుంది.
100 రూపాయలు అట్లా
మరి అదే 20 లీటర్లు 20 రూపాయలు ఏంటి, అదే 20 లీటర్లు 180 రూపాయలు ఒకసారి ఆలోచించండి.
మినరల్.
ఏమీ లేదు, వాడు దాంట్లో మినరల్స్ యాడ్ చేశాడు కాబట్టి రేటు పెరిగిపోయింది.
ఇప్పుడు
దీంట్లో మినరల్స్ ఏమీ లేవు, లెస్ దాన్ tds ఉంది కాబట్టి మీకు 20 రూపాయలకి ఇస్తున్నాడు. అదే క్యాను అదే వాటర్ కదండి, ఏమైనా హిమాలయాల నుంచి పట్టుకొచ్చాడే ఏంటి 100 రూపాయలు పెట్టడానికి?
అయితే మినరల్ యాడ్ ఆన్ చేస్తే దాని స్టోరేజ్ అనేది మారుతుందా? ఎక్కువ రోజులు ఉంటుందా?
సార్ మీరు జీవాన్ని ఇస్తున్నారు, జీవానికి ఒక లిమిటెడ్ ఉంటుంది అన్నాను.
అవును. ఎన్ని రోజులు అండి? అంతే.
ఇప్పుడు జీవం లేకపోతే రాయికి ఎన్ని సంవత్సరాలు బతుకుతుంది సార్ అంటే, రాయండి అది జీవం లేదు అట్లా పడి ఉంటుంది.
అది కూడా 1 గ్రామ్ గోల్డే అంతేనా?
<laughs> జీవం ఉంది అని అనుకుంటే ఎక్స్పైరీ ఉంటుంది.
అవును.
కాబట్టి మీరు 150 200 tds ఉన్న దాంట్లో సహజంగా దాని మీద ఎయిర్ పాస్ అయినా సరే మైక్రోబ్స్ పెరుగుతాయి, ఎండబడితే నాచు వస్తుంది అని.
పెరుగుతాయి.
మీరు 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 కావాలి, ఆరోగ్యం కావాలి అని అనుకుంటే జీవం ఉన్న వాటర్ తాగండి అండి.
ఆచొచ్చింది అంతే,
ఆరోగ్యం అక్కర్లేదు అని అనుకుంటే డెడ్ వాటర్ తాగండి, తప్పే ఉంది.
అంతే, సింపుల్. జీవం ఉండే వాటర్ మనకు మంచిది. చాలా మంది ఏంటంటే ఈ వైట్ కలర్ సిస్టమ్లో ఏంటంటే అందులో పురుగు ఉంది నాకు వద్దు అంటున్నారు. నిజం, మేము సేంద్రియం చేసినప్పుడు వెంటనే బియ్యంకి అవే పురుగులు పడతాయి, ఈ నార్మల్ వాటికి పురుగులు పడతాయి. అంటే జీవం లేని వాటర్ తాగద్దు, ఎలక్ట్రిసిటీ లేని వాటర్ తాగద్దు, చప్పదగానే ఉండేది ఇవన్నీ ఏదైతే ఫిల్టర్ వాటర్ తాగద్దు. సో మినరల్స్ యాడ్ ఆన్ చేసుకోవాలి. చాలా అద్భుతమైన సృష్టించారు. అంటే
ఇప్పుడు మీ మినరల్స్ అంటే ఒక్కసారి ఆలోచించండి, మనం డిహైడ్రేట్ అయిపోయి ఎండలోకి వెళ్ళినప్పుడు పడిపోతే మనకి ఏమి ఇస్తున్నారు? వాటర్ ఇస్తున్నారా, లేకపోతే దాంట్లో కొంచెం పంచదార షుగర్ కలిపేసి ఇచ్చేస్తాం? అంటే ఏమి ఇస్తున్నారు మీకు?
తేడా అంతే.
మినరల్సే ఇస్తున్నారు కదా,
ఉప్పు అంటే సోడియం క్లోరైడ్ అంతే, అవే ఇస్తున్నారు కదా.
అంతే కదా, మీకు మినరల్సే ఇస్తున్నారు కదా. రోజు అక్కర్లేదా? ఎండలో పడినప్పుడే కావాలా మీకు మినరల్స్? అసలు మీరు తాగే వాటర్లో మినరల్ ఉన్నాయా లేదో చెక్ చేసుకోవాలి, అది ఒక ప్రాథమిక బాధ్యత కదా ప్రతి ఒక్కళ్ళకి. మరి అది లేకపోతే ఎట్లాగూ?
నీరే జీవనాధారం.
అంతే.
సార్, ఈ వాటర్ ప్లాంట్ల సంగతి ఏంటి? ఈ రోజుల్లో ఎక్కడ పడితే ఇప్పుడు సమ్మర్ వస్తుంది, ఇంకో రోజుల్లో విపరీతంగా చేసేస్తున్నారు. వాళ్ళకి ఏమైనా మీరు సొల్యూషన్ ఇవ్వగలరా?
సొల్యూషన్ అనేది ఒకటే సార్.
అంటే ఇదైతే
తెలంగాణలో 10,000 వాటర్ ప్లాంట్లు ఉన్నాయి.
బా
10,000 వాటర్ ప్లాంట్లలో మీరు బబుల్ క్యాన్స్ కొనుక్కుంటూ ఉంటారు. తెల్లారు లెగిస్తే లక్షల మంది లక్షల్లో బబుల్ క్యాన్స్ వెళ్తూ ఉంటాయి. ఒక్కసారి మీరు దాన్ని tds ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఎలా ఉందో చూడండి. మీ ప్రతి ఒక్కళ్ళు పెద్ద మొబైల్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా, ఒక్కసారి WHO ప్రకారం tds ఎంత ఉందో కొట్టండి.
మీరు తెచ్చుకున్నటువంటి బబుల్ క్యాన్లో tds ఎంత ఉందో చూడండి. దీని ఖర్చు ఏముంది, 150 రూపాయలు. 150 రూపాయలు కూడా మనం ఖర్చు పెట్టకుండా ఆరోగ్యంగా ఉండాలనుకోవటం అంటే ఇది ఎంతవరకు సమంజసం నేను మీకే వదిలేస్తాను.
అంటే అక్కడ వాడికి ఆ ప్లాంట్ పెట్టుకున్నాడే రేపు పొద్దున్న మన వీడియో చూసి కానీ మారదా అనుకుంటే మనం ఏమైనా సొల్యూషన్ ఇవ్వచ్చు. ఇదైతే మీకు డొమెస్టిక్ ఇచ్చారు, నాలాంటి వాడు తిరిగినప్పుడు వేసుకోవచ్చు. అలాంటి వాడికి మీరు ఏమైనా సొల్యూషన్ ఇవ్వగలరా?
సార్ అక్కడ మీకు వాటర్ ప్లాంట్ వాళ్ళు పెట్టాలి అని అనుకుంటే ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే, ఇప్పుడు మన జలప్రసాదం తిరుపతి మీద
అంటే నేను మంచి వాటర్ ఇద్దాం అనుకున్న ఒక మంచిగా మీలాగా ఆలోచించే వాళ్ళు ఒక ప్లాంట్ పెట్టుకుని ఉండొచ్చు, వాడికి మీరు ఇచ్చే ఒక మంచి ఉపాయం అంటే అలాంటి ప్లాంట్ తీసేసి
అలా ఆ ప్లాంట్ కావాల్సిందే, తీసేయటం అనేది ఏం లేదు.
అయ్యో
మీరు ఒకవేళ మీరు ఆర్ఓ వాటర్లో మినరల్స్ యాడ్ చేయాలి అని అనుకుంటే కార్పొరేట్ కంపెనీలు ఏం చేస్తున్నాయి, యాడెడ్ మినరల్స్ విత్ మినరల్స్ అని ఎలా పెడుతున్నారో మీరు ఆర్ఓ అయిన తర్వాత మినరల్స్ యాడ్ చేయండి, యాడ్ చేసిన తర్వాత మీరు బబుల్ క్యాన్స్లో పెట్టేవ్వండి.
బబుల్స్ వేసుకొని ఇచ్చుకోవచ్చు.
వాళ్ళు అంటే ఈ సందర్భంలో చెప్తున్నాను, మన ఆంధ్రాలో ఆక్వాకల్చరు ఇవాళ మొత్తం ప్రపంచంలో మనం శాసించే స్థాయికి వెళ్ళిపోయాం.
అబ్బా
సో ఫిష్ కానీ ప్రాన్ కానీ ఎక్స్పోర్ట్లో కానీ ఆంధ్ర is number 1 పొజిషన్లోకి వచ్చేసాం. మరి అక్కడ ఒక్కసారి మీరు గనక ఆలోచిస్తే ఆక్వా రైతులందరూ కూడా ఆ వాటర్లో ఏ మినరల్ కంటెంట్ తక్కువ ఉండబట్టి ఫిష్ గ్రో అవ్వట్లేదు, ఏ మినరల్ లేకపోవటం వల్ల ఏ ప్రాబ్లం వస్తుంది అన్న విషయం చాలా బాగా చెప్తారు.
అబ్బా
అర్థమైందా? చిన్న రైతు పెద్ద రైతు సంబంధం లేదండి, ప్రతి రైతు చెప్తాడు సార్ మినరల్ లేదు సార్
మత్స్యకారులు అదే మత్స్యం ప్రొడక్షన్.
అంటే తీసేవాళ్ళు రైతులందరూ కూడా, ఆక్వా రైతులందరూ కూడా.
అబ్బా
మరి ఆ మినరల్స్ మన శరీరానికి అక్కర్లేదా? సో ఓన్లీ మీరు పండించే పంటకే ఫిష్కి ప్రాణికే కావాలి ఆ మినరల్స్, ఆ వాటర్లో యాడ్ చేయకపోతేనే ఆ ప్రాబ్లం వచ్చిందంట.
సరే
అలాగే ఆక్సిజన్ కూడా, ఆక్సిజన్ లేకపోతే పైకి వచ్చి మొప్పలు ఆడిస్తూ ఉంటాయి. ఇమ్మీడియట్లీ ఆక్సిజన్ ట్యాబ్లెట్స్ని తీసుకొచ్చి యాడ్ చేసేస్తూ ఉంటారు, లేకపోతే ఆక్సిజన్ జనరేటర్ ఫ్యాన్స్ పెట్టేస్తూ ఉంటారు, దానికి ఆక్సిజన్ ఇవ్వాలి ఇవ్వాలి అని. సో మన శరీరానికి వద్దా? సో ఓన్లీ మీరు చేసుకునే పంట మీద ఉన్నటువంటి జాగ్రత్తలో రైతు ఆయన శరీరం కనుక పెడితే 100 సంవత్సరాలు బతికిస్తారు.
మన శరీరం బా. అందుకే కదరా పూర్వకాలంలో పారే నీరు తీసుకుండేవారు, ఊరే నీరు తీసుకుండేవారు. ఇప్పుడు మెషిన్ వాటర్లో మీరు ఒక మంచి సొల్యూషన్ ఇచ్చారు, ఇది కలుపుకొని వాడుకోండి. సో ఇది ఒకటే ప్రత్యామ్నాయం నాకు కూడా బాగా అనిపించిందండి. అంటే ఇది నాకు ఒక ఆర్ఓ మెషిన్ లాగే కనబడుతుంది. బయట నేను ఏదైనా కొన్నప్పుడు అది 10 లీటర్స్ వాటర్కి నేను కన్వర్ట్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకోండి సింపుల్ సొల్యూషన్. ఇప్పుడు అదే ఆర్ఓ ప్లాంట్ వాళ్ళకి చేయాలంటే ఇప్పుడు మనం జలప్రసాదం చేసినట్టుగా ఒక టెక్నాలజీని, ఒక డోసింగ్ పంపుని అది నిదానంగా చేద్దాం, చేయాలనుకున్న ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి ప్రస్తుతానికైతే మాత్రం మీరు డొమెస్టిక్ ఆర్ఓ వాటర్లో చేసేటువంటి మినరల్స్ డ్రాప్స్ దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో, మినరల్స్ పౌడర్ దొరుకుతూ ఉంటుంది.
చాలా సింపుల్.
అవి ఒక్కసారి చెక్ చేసుకోండి. వాళ్ళు మన ఫుడ్ సేఫ్టీ అథారిటీస్ వాళ్ళు అప్రూవల్ ఇచ్చిందా కాదా చెక్ చేసుకోండి. మనకు కావాల్సిన శరీరానికి కావాల్సినటువంటి ఎసెన్షియల్ మినరల్స్ ఏమేమి ఉన్నాయో చెక్ చేసుకోండి. అవి మనకి ఫుడ్ గ్రేడ్ మినరల్సా కాదా చూసుకోండి. ఇండస్ట్రియల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ చెక్ చేసుకోండి. మనకి ఎప్పుడైతే ఫసాయి అప్రూవల్ ఉందో అది it is come under food grade కాబట్టి మనం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. బట్ దాంట్లో ఉన్నటువంటి ఈ మినరల్ కంటెంట్ అనేటటువంటిది 150 సో వరకు ఉండేటట్టు కనుక చెక్ చేసుకుంటే సరిపోతుంది. అట్లాగే ఈ 150 ఉన్నటువంటి tds ఉన్న వాటరు మీరు పర్ డే మనకి ఏదైతే మన శరీరం నుంచి లాస్ అవుతున్నటువంటి వాటర్ని ఫిల్ చేయటం వరకే కాబట్టి 2.5 to 3 litres కనుక ఈ మినరల్గా రిచ్ ఉన్న వాటర్ను తాగితే కనుక మీ మెటబాలిజానికి కావలసినటువంటి అన్ని మినరల్లు కూడా సమృద్ధిగా అందుతాయి. మీరు అనారోగ్యం పాలు కాకుండా ఉంటారు.
వెంకటేశ్వర స్వామి అందించిన జలప్రసాదం లాగా మీరు మాకు మినరల్ ప్రసాదం మంచిగా అందించారండి. చాలా చాలా thanks అండి. నమస్కారం.
Thank you, thank you so much.